ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. తల్లిదండ్రుల కలయిక వలన తల్లి గర్భంలో ఏర్పడిన జైగోట్ అనబడే తొలి కణం ఎలా ఉంటుందో పైన ఉన్న చిత్రపటంలో చూడండి. ప్రతి మనిషి యొక్క తొలి రూపం ఇదే. ఇందులోనే ప్రతి మనిషి ప్రాణశక్తి లేదా ఆత్మశక్తి రూపంలో తల్లిదండ్రుల నుంచి వచ్చిన ఒక జీన్స్ పుస్తకం అంటే ప్రాథమిక మనసుతో కలిసి పుడతాడు. ఆ రెండు చిత్రపటంలో ఏ మరియు బి అనే ఇంగ్లీష్ అక్షరాలతో సూచింపబడ్డాయి. మీరెవరో కాదు, మీ తల్లిదండ్రుల ప్రాణశక్తికి పునర్జన్మయే. ఈ విధంగా ప్రాణశక్తి తరతరాలుగా శరీరాలు మారుస్తూ పోతూ ఉంటుంది అంటుంది భగవద్గీత. నేను, మీరు, ప్రతి జీవి కూడా విద్యుత్ శక్తి లేదా అయస్కాంత శక్తి లేదా ఉష్ణశక్తి లేదా స్థితిశక్తి లేదా గతిశక్తి లాంటి ఒక శక్తియే అంటే నమ్మడం చాలా కష్టంగా ఉంటుంది. ఇది విన్నవాళ్ళు ఇదేదో విచిత్రమైన వాదన అనుకుంటారు, కానీ ఇది వాస్తవం. అంతేకాకుండా ఆ శక్తి అంటే నేను ఏటీపీ అంటే అడినోసైన్ ట్రైఫాస్ఫేట్ అనే రసాయన పదార్థంలో రసాయన బంధ రూపంలో ఉన్నాను. ఆ పదార్థానికి నీరు కలిసినప్పుడు నేను లేదా ఆత్మ బయటకు వచ్చి శరీరాన్ని నడిపిస్తుంది అనడం ఇంకా విచిత్రంగా ఉంటుంది కదా. ద్వితీయ మనసు యొక్క డి అనేది మనిషి అనుభవించిన బాహ్య ప్రపంచం కంటే ఎన్నో రెట్లు పెద్దది. ఎందుకంటే ప్రపంచం నుంచి వచ్చిన అనుభవం ఒకటే ఉన్నా దాని నుండి వచ్చిన అహం మరియు సమాచారంతో పాటుగా దాని యొక్క విశ్లేషణ వివరాలు, మంచి మరియు చెడు కోరికలు, ఊహలు కూడా అందులో రాయబడతాయి. కాబట్టి భగవద్గీత అధ్యాయం 6లోని 5 మరియు 6 శ్లోకాల ప్రకారం ఏబిసి అంటే ప్రాపంచిక ఆత్మ డిని వదిలిపెట్టి హెచ్లో ఉంటే అది తాను ఉన్న శరీరానికి మిత్రుడవుతుంది. అలా చేయకుండా ఏబిసి డికి అతుక్కుపోయి ఉంటూ బాహ్య ప్రపంచంతో వ్యవహరిస్తే అది శరీరానికి శత్రువు అవుతుంది. ఎలా అంటే ఏబిసి అంటే ప్రాపంచిక ఆత్మ డిలోని కోరికలకు అతుక్కుపోయి అనేక మంచి లేదా చెడు అనుభవాల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది కదా. చెడు కోరికలతో చేసిన ప్రయత్నంలో గెలిచినా మరియు మంచి కోరికతో చేసిన ప్రయత్నం వికటించినా బాధలు కలుగుతాయి. కొన్ని సంతోషం కలిగించే గెలుపు అనుభవాలు ఉన్నా వాటితో పెరిగిన అహంకారం వల్ల చుట్టూ శత్రువులు పెరుగుతారు. అది మానసిక శారీరక ఆరోగ్యాలను పాడు చేయగలదు.
అది ఆత్మహత్యకు కూడా దారితీయవచ్చు. కానీ మనిషి తన ద్వితీయ మనసును నమ్మినంతగా ప్రపంచంలో ఎవరినీ దేనిని నమ్మలేడు. మనిషికి అత్యంత సన్నిహితంగా ఉంటూనే అది అతని పతనాన్ని కోరే శత్రువు అవుతుంది. అలాంటి శత్రు సంహారమే మనిషి అంతర్గతంగా చేసే మహాభారత యుద్ధం.